Shanmukha, భగవద్గీత నేర్చుకుందమ్మా కన్నయ్య.
వద్దు.
ఎందుకమ్మా?
నేను నేర్చుకున్నా.
ఎందుకు?
అమ్మ, నేను నేర్చుకుంటా.
నా బంగారు తల్లి నేర్చుకుంటా అంటుంది. నువ్వు కూడా నేర్చుకోమ్మా, నా కన్నయ్య కదా.
అమ్మ, షణ్ముఖ నేర్చుకుంటే మనము స్విమ్మింగ్కి వెళ్దామా?
అమ్మో, స్విమ్మింగా?
అట్లే షణ్ముఖ బుక్స్ కూడా కొందాం.
నువ్వు చూసినావా, బుక్స్ కూడా అంటే షణ్ముఖ నా బంగారు కదా, నేర్చుకుందామా? Okay. Enemies are inside us.
Enemies అంటే?
Om Arunachala, welcome back to Manidweepam Vlogs. నేను మీ విజయ. నేను అరుణాచలేశ్వరుని అనుగ్రహంతో చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా అరుణాచలేశ్వరిని కోరుకుంటున్నాను. అయితే ఈరోజు భగవద్గీత క్లాస్ పిల్లలతో షూట్ చేశాను. సో ఏంటి అని అంటేనా, ఎవ్రీ సండే కూడా మనకి ఇక్కడ ట్యూషన్లో మన అకాడమీలో 10 to 11 Bhagavad Gita class అయితే జరుగుతుంది.
అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదన.
సో ఎంత చక్కగా షణ్ముఖ రాకపోయినా కూడా అక్క పలుకుతుంటే అక్కకి తోడుగా పలుకుతున్నాడు అనమాట. వర్డ్స్ ఏమి తిరగవు, మామూలుగానే ఇప్పుడిప్పుడే మాట్లాడుతున్నాడు. కొంచెం ఎక్కువ మాటలు ఈ మధ్యనే వస్తున్నాయి. బట్ అయితే ఇంకా బృందాతో పాటు అలా పలుకుతున్నాడు.
Welcome back to M vlogs అంటే Manidweepam vlogs. Manidweepam vlogs అంటే అంతా వరల్డ్ అంతా హ్యాపీగా ఉండాలని.
నేను welcome back to అంటాను కదా, దాన్ని ఇమిటేట్ చేస్తుందన్నమాట బృంద. ఎందుకు వెళ్తున్నావు రోజు గుడికి?
నేను నీ హెల్త్ మంచిగా, కృష్ణయ్య, విష్ణుమూర్తి అందరూ అది హెల్త్ బాగుండాలని మొక్కుకోవడానికి వెళ్తున్నాను.
అందుకే నా రోజు గుడికి పోతానమ్మా గుడికి పోతానమ్మా అని వెళ్తున్నారు ఇద్దరు.
నిన్న కూడా వెళ్ళినా ఎల్లుండి.
అందుకే నా షణ్ముఖ ఇద్దరు గుడికి వెళ్తుండేది.
షణ్ముఖ మంచిగా ప్రసాదం తింటుండు.
బంగారు కొండలు అయిపోయినారు అయితే మీరు.
అమ్మ, షణ్ముఖ ఏం కోరుకుంటుండో తెలుసా? శివ, నాకు రిమోట్ కార్డ్ అయ్యి అమ్మ ఆ కడుపు మంచిగా ఉండు అని చెప్తుండు.
అవునా? ఏం చెప్పావు షణ్ముఖ? ఏం చెప్పావు? అవునా బంగారు. రోజు లేవగానే స్నానం చేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అవ్వగానే, అంటే హాలిడేస్ కదా ఇప్పుడు, సమ్మర్ హాలిడేస్, అయితే ఇంకా గుడికి వెళ్తాము అని చెప్పేసి ఇద్దరూ రెడీ అయిపోతున్నారు. ఏంటా ఇలాగా అసలు సడన్ చేంజ్, అరుణాచలం వెళ్ళొచ్చాం కదా, ఏమన్నా శివయ్య అనుగ్రహించాడేమో అలాగా అని నేను అనుకుంటున్నాను. అయితే ఈరోజు బృందా షేర్ చేస్తుందన్నమాట నాతో. ఎందుకంటే వాళ్ళు వెళ్ళే టైంకి నేను ట్యూషన్లో ఉంటున్నాను అనమాట. సో రాగానే మళ్ళీ లంచ్ చేయడము, పడుకోబెట్టడం అలాగా అడగలేదు అసలు. అయితే ఈరోజు షేర్ చేస్తుంది సండే అని, అమ్మ నీ హెల్త్ బాగుండాలని నేను ఈశ్వరుని కోరుకుంటున్నాను అంటే నిజంగా ఎంత హ్యాపీ అనిపించిందంటే, అంటే అలాంటి మనసు రావడం కూడా ఈశ్వరానుగ్రహం ఉండాలి. సో ఈరోజైతే చక్కగా ఇంకా శ్లోకాస్ అయితే ప్రాక్టీస్ చేస్తున్నాం అనమాట. Second chapter 5th and 6th shloka.
గురూన్ హత్వా హి మహానుభావాన్ శ్రేయో భోక్తుం భైక్ష్యమపీహ లోకే హత్వార్థకామాంస్తు గురూనిహైవ భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్.
What here Arjuna is saying is, it would be better to live in this world by begging.
Begging.
Begging అంటే ఒకరి దగ్గరికి వెళ్ళి మనం అడుక్కోవడమే మంచిది. ఇక్కడ మన గురువుల్ని, టీచర్స్, గురువులు అంటే టీచర్స్.
Teachers.
Okay, భిక్షాటం చేస్తుంటారు చూడు కొంతమంది వచ్చి, వీళ్ళని చంపడం కంటే, మన గురువుల్ని చంపడం కంటే అలా చేయడమే better. It would be better to begging rather than killing our elders అని చెప్పేసి చెప్తున్నారు.
Better.
It would be better to live in this world by begging than to enjoy life by killing these noble elders. So ఈ గురువుల్ని చంపి, పెద్దవాళ్ళని చంపి మనం వచ్చే ఈ రాజ్యం కన్నా, ఆ జీవితం కన్నా మనము మన అన్నీ వదిలేసి అడుక్కోవడం మంచిది అని చెప్పేసి అర్జునుడు చెప్తున్నాడు. Okay, who are my teachers? If we kill them, the wealth and pleasures we enjoy will be stained with blood. So వీళ్ళని చంపేస్తే మనకి వచ్చేటువంటి వెల్త్ అంటే, వెల్త్ అంటే ఏంటి? హెల్త్ అంటే ఆరోగ్యం, వెల్త్ అంటే
Health. డబ్బు, మనీ,
సంపద ఏదైతే ఉంది. ఏంటి డబ్బులు ఇక్కడ? రాజ్యం, కింగ్డమ్ వచ్చేస్తుంది కదా వీళ్ళకి.
రాజ్యం.
వీళ్ళని చంపేస్తే ఆ కింగ్డమ్ ని తీసుకోవడం. ఓకే, సో అని ఎవరితో చెప్తున్నాడు?
Lord
Varisudana.
Madhusudana Varisudana.
Varisudana. What is mean by Varisudana?
Lord Krishna.
No, the meaning of Varisudana.
He is the Kama, Krodha, Lobha, Moha destroyer of enemy. Varisudana meaning is?
Destroyer of enemy.
Destroyer of enemy. So the meaning of this sloka is Guruna Hatva hi Mahanubhavan. ఎవరు మహానుభావులు? టీచర్స్. టీచర్స్. గురూన హత్వా హి మహానుభావాన్ శ్రేయో భోక్తుం భైక్షమపి
లోకే.
సో ఇక్కడ వచ్చేసి అర్జునుడు ఈ శ్లోకాలు మాట్లాడుతున్నాడు అనమాట. గురువులని చంపడం కంటే అందరూ కూడా అటువైపు కౌరవులు వాళ్ళకి సంబంధించినటువంటి రిలేటివ్సే ఉన్నారు, వీళ్ళందరినీ చంపి వచ్చే భోగాల కంటే, రాజ్యం కంటే, సంపద కంటే నేను అడుక్కొని తినడమే నయము, అదే మంచిది నాకు కృష్ణ వరిసూదన అని చెప్పేసి ఇక్కడ కృష్ణుని దగ్గర చెప్తున్నాడు అనమాట. అంటే కంప్లీట్గా అర్జున కృష్ణకి సరెండర్ అయిపోయాడు. అంటే నువ్వేం చెప్తే అదే చేస్తాను అంటున్నాడు, కానీ తన మనసులో ఇలాంటి ఆలోచనలు అయితే నడుస్తున్నాయి. Fifth shloka meaning did you understand? Okay, next go to the sixth shloka meaning. Okay. న చైతద్విద్మః కతరన్నో గరీయః యద్వా జయేమ యది వా నో జయేయుః యానేవ
హత్వా న విజివిషామః తేవ స్థితాః ప్రముఖే ధార్తరాష్ట్రాః.
Very good. So ఇక్కడ సెకండ్ శ్లోక మీనింగ్కి వస్తే, I mean అంటే చాప్టర్ 2 సిక్స్త్ శ్లోక మీనింగ్. సో చూస్తేనా మనము ఏంటంటేనే ఇక్కడ అర్జున ఏమంటున్నాడంటే, మనం వాళ్ళని చంపడం మంచిదేనా, లేకుంటే వాళ్ళు మనల్ని చంపడం మంచిదా? అంటే ఈ యుద్ధంలో వాళ్ళు గెలుస్తారో మనం గెలుస్తామో, ఒకవేళ గెలిచిన తర్వాత మనం తీసుకొని ఆ రాజ్యాన్ని మనం ఎలా ఉండగలము, లేదు అనంటే ఒకవేళ వాళ్ళు చనిపోతే మనం ఆ రాజ్యం తీసుకున్నా కూడా మనం హ్యాపీగా ఉండగలమా? ఇలాంటి ఎన్నో సందేహాలు. అంటే చాప్టర్ 1 మొత్తం అంతా కూడా ఒక్క ఫస్ట్ శ్లోక మాత్రమే ధృతరాష్ట్రుడు మాట్లాడాడు, మిగతా శ్లోకాలన్నీ కూడా అర్జునుడే మాట్లాడాడు. చాప్టర్ 1లో ఎక్కడా కూడా ఒక్క శ్లోక కూడా మాట్లాడలేదు కృష్ణుడు. మొత్తం అదేదో అంటారు కదా, ఫస్ట్ ఎవరైనా మన దగ్గరికి బాధతో వచ్చినప్పుడు వాళ్ళ మొత్తం ఆ బాధనంతా వినాలన్నమాట. తర్వాత ఇంకా మనం సొల్యూషన్ వైజ్గా మనం మాట్లాడాలన్నట్టు ఎగ్జాక్ట్గా కృష్ణుడు అదే చేస్తున్నాడు.
సో ఈ వార్లో వాళ్ళు గెలుస్తారో మనం గెలుస్తామో ఎవరు గెలుస్తారో మనకి తెలియదు. కానీ ఒకవేళ ధార్తరాష్ట్రులు, ఎవరు ధార్తరాష్ట్రులు? కౌరవులు, వాళ్ళు ఒకవేళ చనిపోతారా లేదా పాండవులు మనం చనిపోతామా ఏంటి అనేది మనకి యుద్ధం జరిగితేనే తెలుస్తుంది, అవునా?
కౌరవులు మనం తెలుసు
సో మనకి ఏది మంచిది అనేది కూడా తెలియదు. మనకు ఆత్మీయులైనటువంటి వాళ్ళు, మనకి దగ్గర వాళ్ళైనటువంటి వాళ్ళు, మన రిలేటివ్సే అందరూ కూడా అక్కడ అటువైపు ఉన్నారు అని చెప్పేసి చెప్తుంది.
ఉన్నారు.
ఎవరు? Arjuna.
Arjuna
Arjuna is saying. Okay, Arjuna is saying. ఇక్కడ అర్జునుడు కృష్ణుడు కాన్వర్జేషన్ జరుగుతుంది, ఓకేనా? అర్జునుడు కృష్ణుడు ఎవరు కాన్వర్జేషన్ అవుతుంది?
అర్జునుడు కృష్ణుడు
కృష్ణునికి చెప్తున్నాడు అనమాట. 5th 6th శ్లోక అర్జునుడు కృష్ణునికి చెప్తున్నాడు.
చెప్తున్నాడు.
జనరల్గా మనం అంటుంటాం కదా, ఒక డైలమాలో ఏదైనా ఒక పని చేసేటప్పుడు మనము రెండు వైపుల నుంచి ఆలోచిస్తుంటాము. అంటే ఇది చేయడం మంచిదా కాదా, ఏ వర్క్ అయినా అంటే పొద్దున్న లేచినప్పటి నుంచి మనకి ఈ సందిగ్ధం అయితే పడిపోతుంటాము. సేమ్ ఈవెన్ అర్జున కూడా అదే సందిగ్ధంలో పడిపోతున్నాడు. అసలు యుద్ధం చేయడం మంచిదా, శ్రేష్టమా, లేక మంచిది కాదా, ఇదే డైలమాలో ఉన్నాడనమాట. చూద్దాం మరి కృష్ణుడు ఏం గైడెన్స్ ఇస్తాడు. సో అక్కడ ఒక అర్జునికే చెప్పట్లేదు, మనందరికీ కూడా అక్కడ కన్వే చేస్తున్నాడు అనమాట. ఇలాంటి సందిగ్ధంలో ఉన్నప్పుడు డెఫినెట్గా మనకి భగవద్గీత అనేది డెఫినెట్గా హెల్ప్ అవుతుంది. So keep watching for the next Sunday Bhagavad Gita.